రూబా రూబా ఏ రూబా రూబా రూపం చూస్తే హాయ్ బా. అందరికి నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా గుడ్ ఆఫ్టర్నూన్ నా యోడు ఫ్యామిలీ అందరు గుడ్ ఆఫ్టర్నూన్. ఏ సాయిబనా మంచి ఊపులో ఉన్నావు, ఏదో పాట పాడుతున్నావు అనుకుంటున్నా. ఏవో ట్రాక్టర్ రోడ్ పెట్టుకుని పోయిండు. ఆ పాట వినంగానే మళ్ళీ నాకు పాడబుద్ది అయింది, పాడినావు. వాటి వీడియోకి వెళ్దాం, లేట్ చేయకుండా. స్కీమ్ ఇచ్చవచ్చు. మనకు హైదరాబాద్ నుండి Tata Indigo model two thousand nine petrol variant ఈ కార్ అనేది పెట్టారు. Power steering, all power window, A C chilled ఉంది, కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్. వాటిపోతే లోపల సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. టైర్స్ వచ్చేసి ఎయిటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇంజన్ గుడ్ కండిషన్ అంటున్నారు. సెవెంటీన్ ఎయిటీన్ మైలేజ్ వస్తుంది అంటున్నారు. పెట్రోల్ వేరియంట్. దీని ప్రైస్ అన్న యాక్చువల్లీ ఎయిటీ ఫైవ్ ఎక్స్పెక్ట్ చేసిరు. మనం ఒకటే చెప్పినాం, sixty nine thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలని చెప్పినాం. యాక్చువల్లీ ఆర్సీ వ్యాలిడ్ అయిపోయి వన్ మంత్ అవుతుంది. Two thousand nine two thousand twenty four ఎండింగ్లో అయిపోయింది. కార్ అయితే టోటల్ మస్తు రన్నింగ్ కండిషన్ ఉంది. అసలు చూస్తే ఇస్పెటర్ అంటారు. లోపల సీటింగ్ గీటింగ్ మొత్తం ఓకే ఉంది. సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఏసీ చిల్డ్ ఉంది. కార్ అయితే ఇది హైదరాబాద్ జీడిమెట్లలో ఉందన్న. దీని ప్రైస్ అరవై సారీ అరవై తొమ్మిది వేల ఐదు వందల్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీకు కావాలనుకుంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి.
Tata Indigo model two thousand nine petrol variant. ఈ కార్ని మనకు హైదరాబాద్ జీడిమెట్ల నుండి పెట్టారన్న. Two thousand nine two thousand twenty four December ఎండింగ్లో ఆర్సీ వ్యాలిడ్ అయిపోయింది. అంటే వన్ మంత్ అవుతుంది ఆర్సీ వ్యాలిడ్ అయిపోయి. బట్ పోతే కార్ అయితే గుడ్ కండిషన్ అంటున్నారు. లోపల ఇంటీరియర్ చూడొచ్చు, చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. Power steering, all power windows, నాలుగు నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి. లెదర్ సీటింగ్ ఉంది. ఏసీ మాత్రం చిల్డ్ ఉంది. కంపెనీ పెయింట్, నాన్ యాక్సిడెంట్. లోపల సోనీ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి చూడొచ్చు. కార్ అయితే చాలా అంటే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. నాలుగు టైర్లు కూడా నైంటీ పర్సెంట్ ఉన్నాయి. ఓకేనా? ఎయిటీ ఫైవ్ థౌసండ్ ఎక్స్పెక్ట్ చేసిరు. మనమైతే only sixty nine thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ ఇవ్వాలి అని చెప్పినాం. డన్. బట్ పోతే సిక్స్టీ నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో తగ్గింపు ఉంది, ఫైనల్ కాదు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి తగ్గింపు చేసుకోండి. కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. బట్ పోతే ఆర్సీ చేయించుకోవాలంటే మాత్రం మీకు పదమూడు వేలు అవుతుంది అన్న. ఓకేనా? కార్ అయితే ఇది హైదరాబాద్ జీడిమెట్లో ఉంది. కార్ అయితే షోరూమ్ కండిషన్లో ఉందంటున్నారు. Petrol variant, seventeen eighteen plus mileage వస్తుంది అంటున్నారు. ఓకేనా? కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే ఏమాత్రం లేట్ చేయకుండా కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు పెడుతూనే ఉంటా. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లు కూడా అందరూ కార్లు తిరగాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేసాదన్నా కార్ అయితే లొకేషన్ హైదరాబాద్ జీడిమెట్ల. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? ఉంటా. Right, best of luck, have nice day. Right right right.